రమాదేవికి నిషా ఫోన్ చేయటంతో చెప్పు నిషా ఏంటి అని రమాదేవి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆంటీ, ఆ చామంతి మన ప్రేమ్ని కోర్టుకు తీసుకువెళ్ళి ఎవరో అనామకుల తరపున వాదించమని చెప్పిందంట ఆంటీ, ఇప్పుడు ప్రేమ్ వాదిస్తున్నాడంట అని నిషా ఫోన్ చేసి చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావు నిషా, నువ్వు చెప్తున్నది నిజమా అవునా అని రమాదేవి నిలదీస్తూ ఉంటే, అవునా ఆంటీ, నేను నిజమే చెప్తున్నాను. ప్రేమ్ ఎవరో అనామకుల తరపున వాదించి వస్తున్నాడు. అంతా ఆ చామంతి చెప్పటం వల్లే ఇలా జరుగుతోంది. మీరు చామంతిని అస్సలు వదిలిపెట్టకండి అని నిషా చెప్పటంతో, నిషా ఆ చామంతి ఇంటికి రావాలి, ఈరోజు నా చేతిలో చచ్చిందే, నేను అస్సలు వదిలిపెట్టను, సరే ఉంటానని ఫోన్ పెట్టేస్తుంది. కోర్టులో వాదించిన తర్వాత చామ్ ప్రేమ్ ఇద్దరూ కలిసి ఇంటికి వస్తారు. చామంతి లోపలికి వెళ్తూ ఉంటే ప్రేమ్ ఇంకొక వైపు నుంచి లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక హాల్లో చామ్ కోసం వెయిట్ చేస్తున్న రమాదేవి ఏయ్ ఆగవే అని గట్టిగా అరుస్తూ ఉండటంతో వెళ్తున్న ప్రేమ్ కూడా ఒక్క క్షణం ఆగిపోయి చాలా షాకింగ్గా వింటూ ఉంటే, చెప్పండి అమ్మగారు అని చామంతి అడుగుతూ ఉంటుంది. నా కొడుకుని ఎక్కడికి తీసుకువెళ్ళావే అని రమాదేవి అరుస్తూ ఉంటే ప్రేమ్ కూడా అక్కడికి వస్తాడు. అమ్మగారు అని చామంతి మాట్లాడుతూ ఉంటే, మళ్ళీ ఏం అబద్ధం చెప్పటానికి రెడీ అయిపోయావు, నిన్నీరోజు వదల్నే, నా చేతిలో చచ్చావే అంటూ రమాదేవి చామంతిని కొట్టటానికి చెయ్యి ఎత్తగానే ప్రేమ్ రమాదేవి చేతిని అమ్మ అంటూ చేతిని అడ్డు పట్టుకుంటాడు. అలా ప్రేమ్ అడ్డు పట్టుకోవటంతో చామంతి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే రమాదేవి మరింత షాకింగ్గా ప్రేమ్ అని అరుస్తూ ఉంటుంది. చెప్పింది నువ్వు అర్థం చేసుకోవా అమ్మా, పిచ్చి పట్టిందే అమ్మా నీకు, చామంతిని ఎప్పుడు కొట్టటానికే చూస్తూ ఉంటావా అని ప్రేమ్ నిలదీస్తూ ఉంటాడు. నువ్వు ఈ తల్లిని ఆపావా, నువ్వేనారా అని రమాదేవి నిలదీస్తూ ఉంటే అవును నేనే అంటూ ప్రేమ్ మరింత కోపంగా రమాదేవికి ఎదురు చెప్తూ ఉండటంతో చామంతి మరింత షాకింగ్గా చూస్తూ ఉంటుంది.